నిన్నటి దినము కడప పట్టణంలో పులివెందుల సంబంధించినటువంటి సతీష్ రెడ్డి గారు, మాజీ శాసన మండలి చైర్పర్సన్, డిప్యూటీ చైర్పర్సన్, మరియు అంజాద్ బాషా గారు డిప్యూటీ సీఎం ఎక్స్, సురేష్ బాబు గారు మేయర్, వీరు ముగ్గురు కడపలో పత్రికా విలేకరుల సమావేశం పెట్టడం జరిగింది. పెట్ట పెట్టడం జరిగింది. అయితే అందులో పత్రికల వారితో మాట్లాడుతూ కొన్ని తెలుగుదేశం పార్టీ యువ నాయకుల మీద, కూటమి ముఖ్యమంత్రి అయినటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి మీద, ప్లస్ రాయలసీమ సంబంధించిన నీటి గురించి మరియు ప్రజాస్వామ్యం గురించి, ముఖ్యంగా ప్రజాస్వామ్యం గురించి ఇవి మాట్లాడే విధానము కానీ ఆ పదాలను వాళ్ళు మాట్లాడడానికి అర్హులా కారా అనే విషయాల గురించి ఈరోజు నేను ఒక వీడియో చేయాలనుకున్నాను, చేస్తున్నాను. అయితే నిన్న సతీశన్న మాట్లాడుతూ, నేను భారతీయుని కాదా, ఈ రాష్ట్ర పౌరుని కాదా, నేను ఒక పార్టీ తరఫున మాట్లాడకూడదా, మేమేమన్నా గమ్మున ఉండాలనా, మీరు తప్పులు చేస్తే మేము ప్రశ్నించకూడదా, మీరు సూపర్ సిక్స్ పథకాలు అమలు చేయలేదు, మేము క్వశ్చన్ వేయకూడదా, కాలర్ పట్టుకొని లోకేష్ బాబు గారు ఏదైనా చేస్తే కాలర్ పట్టుకొని నిలదీయమన్నాడు, మేము ఆ పని చేయకూడదా, ఇది ప్రజాస్వామ్య దేశం కాదా అంటున్నాను. ప్రజాస్వామ్య దేశమైన దాన్నే నువ్వు నేను ప్రతి ఒక్కరము మాట్లాడే స్వేచ్ఛ భారత రాజ్యాంగం కల్పించింది కాబట్టి నేను మా ఊర్లో కూర్చొని మాట్లాడతాను, నువ్వు కడపలో కూర్చొని మాట్లాడతాను. ఆ స్వేచ్ఛ అనేది భారత రాజ్యాంగం ప్రతి పౌరునికి కల్పించింది, దాంట్లో అనుమానం ఏం లేదు. అయితే గతము ఏంది, వర్తమానం ఏంది, భవిష్యత్తు ఏంది, అవి తెలుసుకుంటే ఏ లీడర్ అయినా ఉడక నేను కానీ ఇంకోరు కానీ లీడర్ను మీ ముందర నేను చాలా చిన్న లీడర్ను, చిన్న కార్యకర్తను మీ ముందర. అయితే జరుగుతున్న పరిణామాలు కానీ మాట్లాడే విధానాలు కానీ స్పందించకుంటే దీనికి ప్రజాస్వామ్యంలో బాగుండదు. కాబట్టి మేము కానీ మా పార్టీ యువ నాయకుని మా నారా లోకేష్ బాబు గారిని మాట్లాడే విధానం గురించి నేను ఈరోజు సతీశంతో నిన్న మాట్లాడిన ప్రెస్ మీద మాట్లాడదలుచుకున్నాను. ముఖ్యంగా గత ప్రభుత్వంలో యువగళం అనే పాదయాత్ర రెండు వేల ఇరవై మూడు స్టార్ట్ చేస్తే అణువణువు స్టూల్ లాక్కుంటారు, మైక్ తీసుకుంటారు, వెహికల్లో సీజ్ చేస్తారు, డ్రైవర్లు బెదిరిస్తారు. యాడిపోయింది సతీష్ అన్న ఆ రోజు ప్రశ్నించకుండా ప్రజాస్వామ్యం గురించి ఈరోజు ప్రజాస్వామ్యం గుర్తొచ్చింది నీకు అంటాడు. సద్దాం హుసేన్ మట్టిలో కలిసిపోయినాడు, ఇంకొకరు మట్టిలో కలిసిపోయారు అంటున్నాడు. ప్రజాస్వామ్యానికి వ్యతిరేకంగా పనులు చేస్తే ఆ సేమ్ అది ప్రశ్నించేటప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లలో రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లలో భారీ మెజార్టీతో నూట యాభై ఒక్క సీట్లతో గెలిచిన పార్టీ పదకొండు సీట్లతో ఓడిపోయింది అన్నప్పుడు నువ్వు వాళ్ళిద్దరిని పోల్చినావు అంతర్జాతీయ నాయకులను. ఇక్కడుండి మీ నాయకుడిని పోల్చింటే సరిపోయిండు. మా నాయకుడు కానీ ప్రజాస్వామ్యానికి పూర్తి భిన్నంగా పనిచేసినాడు కాబట్టి మా పార్టీ మా అధ్యక్షునికి ఈ రాష్ట్ర ప్రజలు చీకొట్టారు అని చెప్పినా కూడా సంతోషపడేవాళ్ళం. అంటే ఎవరో చేసింది చెబుతాడు, నువ్వు నువ్వు ఏ పార్టీలో అయితే బాగుండావో నువ్వు సభ్యుడిగా ఆ పార్టీ నుంచి చెప్పినా బాగుండు. ఎందుకంటే ఆ పార్టీకి జరిగింది అదే కదా నీకు. పార్టీ వ్యతిరేక ప్రభుత్వ ప్రభుత్వం ఏం నడపాలో నడపకుండా ప్రజా వ్యతిరేక కార్యకలాపాలకు పాల్గొనింది కాబట్టి నూట యాభై ఒక్క సీట్లు వచ్చినటువంటి పార్టీ పదకొండు సీట్లు పడిపోయింది. నువ్వు కానీ అది ఉచ్చరించడం సరిపోయింది. ఇంకా ప్రజాస్వామ్యం గురించి మాట్లాడుతున్నావు. నేను మాట్లాడకూడదా నేను మాట్లాడకూడదా అని చెప్పని నువ్వు మాట్లాడచ్చు, చెయ్యొచ్చు. ఈ ఈ రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో ఎంతమంది ఒక డాక్టర్లు అయితేనేమి, ఒక వ్యాపారస్తులు ఎంతమంది సూసైడ్ చేసుకున్నారు. ఒక అరవై డెబ్బై ఏళ్ళు వచ్చిన మహిళ ఏదో పోస్టులు పెడితే కేసులు పెట్టారు. అవన్నీ మర్చిపోయి ఈరోజు ఏదో మాట్లాడడానికి నువ్వు మాట్లాడుతున్నావు. నీవు ఎంత లేపినా కూడా మీ పార్టీ లేదు, మీ నాయకుడు ముఖ్యమంత్రి కాలేడు. ఈ రాష్ట్ర ప్రజలు గమనించారు ఏ టు జెడ్. అయితే విజ్ఞత గల వ్యక్తిగా ఉండి నువ్వు కానీ అట్లా మాట్లాడతా అంటే మాకు కొంచెం బాధగానే ఉంది, ఎందుకు ఇంత విషయాలు హృదయం ఉన్నాడు ఇట్లా మాట్లాడతానని చెప్పని. అందుకే చెబుతాను కదా, ఆవు చేను మెచ్చే దూడ గట్టుల మీదంట. ఆ సామెత అయిపోయింది నీకు, ఖచ్చితంగా ఆ సామెత సరిపోయింది నీకు. ఎందుకంటే వాళ్ళు అటు ప్రవర్తిస్తారు, నువ్వు అటు ప్రవర్తిస్తున్నావు, మాలాంటి బాధపడుతున్నాము. కావున ఈ విషయాల్లో కాకుండా నువ్వు చంద్రబాబు నాయుడు బనకచర్ల డ్యామ్ గురించి మాట్లాడతాం. ఏమవసరం ఉంది, రాయలసీమ ప్రాజెక్టు పెండింగ్ పెట్టాము, ఇప్పుడున్న నీళ్ళను సద్వినియోగం చేసుకోలేకుండా అని చెప్పని. నువ్వు మాట్లాడే ముందు రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో నీటి పారుదల రంగానికి మీ అధినేత అప్పటి ముఖ్యమంత్రి వర్యులు ఎన్ని నిధులు కేటాయించినాడు, ఏం చేసినాడు? నేను రెండు ఉదాహరణలు చెబుతా, దీనికి సమాధానం దగ్గర ఉంటే మళ్ళీ చెప్పండి. రేపు ఆరు నంబర్ నట్టు Giddingavarapalle lift lift pipe line with lift, అక్కడ చెరువు ప్రాజెక్టు గడ్డి గిడ్డింగపల్లెలో చెరువు, పెద్ద చెరువు అది. వెయ్యి కోట్లు కేటాయించితే టెండర్ పిలిస్తే మేడా మధుసూదన్ అంటే అతను కాంట్రాక్టర్ దాన్ని చేజిక్కించుకుంటే ఐదేళ్లు పొద్దునా కూడా ఐదు రూపాయలు నిధులు విడుదల చేయకోకుండా వాళ్ళు నూట యాభై రెండు వందల కోట్లు పనిచేశారు. వాళ్ళకు బిల్లు ఐదు కోట్లు ఆరు కోట్ల లెక్క వచ్చింది. ఈ కాంట్రాక్టరు వర్క్ పెండింగ్ పడిపోయింది. ఎక్కడిది? రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి ప్రాతినిధ్యం వహించే పులివెందుల కాన్స్టిట్యున్సీ పరిధిలోది అది. కాన్స్టిట్యున్సీ పరిధిలోంది. వెయ్యి కోట్లు కేటాయించి ఐదు కోట్లు రిలీజ్ చేసినాం, దానికి వర్క్ పెండింగ్ ఎంత పడిపోయింది. ఈరోజు అదే ఇచ్చింటే సస్యశ్యామలం అయిపోయిండు. నువ్వు మళ్ళా బనకచర్ల అది ఇది మాట్లాడుతున్నావు. సరే, కృష్ణా బేసిన్లో ఐదు వందల ముప్పై రెండు టీఎంసీలు నీళ్ళు అలాట్ మన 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 రాష్ట్రానికి అలాట్ అయితే మన అన్ని ఫుల్ఫిల్ అయిపోయినాయి. ఎందుకు బనకచర్ల గురించి మాట్లాడుతున్నాడు సీఎం గారు? దూరదృష్టితో దూరదృష్టితో మాట్లాడుతున్నాడు. ఎందుకు గోదావరి నీళ్ళు ఇది సముద్రంలో వృధాగా పోతాయి, మనం వాడుకొని బనకచర్ల దగ్గర నుండి head regulator, Banakacherla head regulator దగ్గర నుండి మనం అది మూడు భాగాలుగా విభజించుకుంటే మనకు నీళ్లు ఫుల్ఫిల్ అవుతుంది, రాయలసీమ అవుతుందని. నువ్వు మీ నాయకుడు రాయలసీమ ద్రోహులు ఇద్దరు. నీళ్ళకు నీళ్ళ విషయంలో రాయలసీమ ద్రోహులు. ఒక్క రూపాయి కేటాయించకుండా ఇక్కడ ఉండే ప్రాజెక్టులు పూర్తి చేయకోకుండా అన్నమయ్య ప్రాజెక్టు కొట్టకపోతే, గేటు కొట్టకపోయి ఇరవై రెండు మంది మృతు మృత్యువాత పడితే, అంత నష్టపోతే గేటు పెట్టలేని నిస్సహాయ ముఖ్యమంత్రి మీ ముఖ్యమంత్రి. నువ్వు మాట్లాడుతున్నావు. ఎక్కడుంది అది అన్నమయ్య ప్రాజెక్టు? ఉమ్మడి కడప జిల్లాది కాదా? నువ్వు రాయలసీమలో నీళ్ళ గురించి బనకచర్ల గురించి అంత పెద్ద పెద్ద మాటలు అవసరమా? ఏం మా దగ్గర లేవా మాట్లాడడానికి? ఏదైనా కానీ స్వేచ్ఛ అంటే చెయ్యాలా? ఏ రాష్ట్ర ప్రజలు బాగుపడితే వాళ్ళ దగ్గర సంతృప్తిగా డబ్బులుంటే మీలాంటి వాళ్ళకు రాజకీయాలు కుదరవు. ఎందుకంటే అల్లరి పార్టీ, సక్రమైన పార్టీ అయితే కదా మంచి లైఫ్ ఎలా ప్రజలకు నన్ను అనుకూల పది కాల పడని ఎట్లా అనుకుంటారు మీరు చేసే పనులకు. అందుకాబట్టి ఈ ఇన్ని విషయాల మీద మాట్లాడే ఒక సీనియర్ రాజకీయ నాయకుడు అయ్యిండి ఇరవై ఆరు ఏళ్ళు ఒక పార్టీలో ఉండి కలిసిమెలిసి అందరూ ఉండేది నువ్వు చెబుతాడు, సంతోషం, తప్పేం కాదు. పార్టీ లేని ప్రకారం పార్టీని ఎంత విమర్శించాలనో, మీ పార్టీని నువ్వు ఎంత లైఫ్ లైఫ్ కావాలని అడగ అది లైఫ్ ఉండే పార్టీ కాదు సతీష్ అన్న. ఆ పార్టీకి అయిపోయింది. ఎందుకంటే ఏదైనా ఉండక దగా మోసమైనది ప్రజలు నమ్మేది ఒక్క పారే, రెండవది మోసపోరు. దయచేసి చంద్రబాబు నాయుడు గారి దూరదృష్టితో రాయలసీమలకు సంతృప్తిగా నీళ్ళు వస్తాయి. ఎందుకంటే నదుల అనుసంధానం అంటున్నాడు. చూడండి, మీరు చేసి చేస్తున్నాడు కదా, చూడండి, ఈ ప్రజలు బాగుపడితే బాగుండదా? ఈరోజు ఎవడు చేయడు? పులివెందుల్లో చిత్రావతి కానీ మన చిత్రావతి నుండి వచ్చే నీళ్లు లింగా రైట్ కెనాల్కు ఈరోజు లిఫ్ట్ అంటే ఎవరు? ఆ రోజు నువ్వు కష్టపడి తెచ్చినావు లిఫ్ట్, నువ్వు పదకొండు పన్నెండు లిఫ్ట్లు కట్టినావు నువ్వు. ఏది మా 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 పార్టీలో ఉన్నప్పుడు అన్ని నీ చేతి కూడా జరిగింది. ఈరోజు అందరూ సమృద్ధికి పోతాండయ్యి. ఏమన్నా ఇప్పుడు నువ్వు ప్రస్తుతం ఉండే పార్టీలో ఏమన్నా ఒక్క చుక్క నీళ్ళు మీ నాయకుడు పాలించినాడా? అది మాట్లాడు, నీ గొప్ప చెప్పుకో, మేము నమ్ముతాము. అతని గురించి మాట్లాడాకు, నీ విలువ తగ్గుతుంది. రేపు రాజకీయాల్లో లేకుంటే మనం బతకలేమా? రాజకీయాల కోసం మనసు అమ్ముకొని మాట్లాడాలా? ఆత్మాభిమానం ఎక్కడ పోయింది సతీష్ అన్న? ఆత్మ ఆత్మాభిమానం చంపుకొని బాగా బతకాల్సిన పనిలే ఎవడికి, నాకేనా నీకేనా కొడుక ఏమవసరం ఉంది? నువ్వు అంటాడు మా కులం వాళ్ళని నా మీద ప్రోత్సహించి సతీష్ లోకేష్ బాబు అని మాట్లాడుతున్నావు. అంటే ఇప్పుడు నా కరుణాకరుడిని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రెడ్ల సంఘం అధ్యక్షుడు అతను మాట్లాడుతా ఉంటాడు. ఈ కూటమి ప్రభుత్వంలో రాష్ట్రంలో రెడ్లను అణిచివేస్తాడని చెప్పని ఎందుకు మీరు మళ్ళీ దాన్ని లేవనెత్తారు? కుల సంఘ కులాలను ఎందుకు లేవనెత్తారంటే గత ఎన్నికలలో రాయలసీమలో రెడ్లు కానీ మనం చీకొట్టారు, మనం దాన్ని మళ్ళీ ఓన్ చేసుకోవాలి రెడ్లను అని తాపాత్రం తప్ప, లేకుంటే ఆ కరుణాకర్ రెడ్డికి నీకు ఏమన్నా తేడా ఉందా? అతనంటే ఒక కుల సంఘానికి అధ్యక్షుడు, నువ్వు డిప్యూటీ చైర్పర్సన్ హోదాలో పెద్ద పదవి చేసినావు. కులంతో ఏం పని ఉంది? ఈ కులం లేకుంటే వేరే వాళ్ళు రెచ్చగొట్టారా? నారా లోకేష్ బాబు రెచ్చగొట్టాలనుకుంటే రెడ్లే కావాలన్నా వేరే వాళ్ళు లేరు ఇక్కడ లీడర్లు. మీరు రాయలసీమలో మళ్ళీ రెడ్ల ప్రాపకం పొందేదానికి మీరు రెడ్లను మళ్ళీ ఉపయోగించుకొని రెడ్లను తిక్కోవాలని చేయాలని చూస్తారు. ఎవరు లేరు, అందరికీ మెచ్యూరిటీ అయింది, రాజకీయాలు అన్నీ తెలిసినాయి, ఇవి అన్ని ఆటలు సాగవు. దయచేసి రాష్ట్రం అభివృద్ధి కావాలా అనే ఆలోచన ఉంటే అందరూ సహకరించి మంచి మంచి సూచన సలహాలు ఇచ్చి ప్రభుత్వానికి ఏం తప్పేం కాదు. నువ్వు ఆ హోదాలో డిప్యూటీ ఎక్స్ డిప్యూటీ చైర్పర్సన్ మండలి అని చెప్పి లెటర్ రాయి, గవర్నమెంట్ స్వీకరించుతుంది, నీ సలహాలు వింటాది. అంతేకాని ఆ పార్టీకి అనుగుణంగా మాట్లాడాలా, ఆ పార్టీ మీద పైకి లేపాలా, ఎన్ని జాకీలు పెట్టినా లేచే పార్టీ కాదు అది. అందరు తెలిసిపోయింది, ప్రతి ఒక్కరు చూస్తున్నాడు. మీరు నువ్వు లిక్కర్ గురించి మాట్లాడుతున్నావు సతీష్ అన్న, ఏది ఇన్ని వేల అంగళ్ళు ఉన్నాయి, క్యాష్ తీసుకుంటున్నారు, క్యాష్ అంతా ఎక్కడ పోతుంది, యా యాగుడి పోతుంది అంటాను. క్యాష్ అక్కడ అమ్మే వాళ్ళు ఎవరు? వైకాపాకు సంబంధించిన కార్యకర్తలు అమ్మేది, వాళ్ళకు ఉద్యోగాలు ఇచ్చారు, గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఇల్లే. నిన్న సిట్ అనే సంస్థ, ఎంక్వైరీ సంస్థ సిట్టు సిఐడి ఏం చెబుతుంది? కేసులకు నూట యాభై నుండి ఆరు వందల రూపాయలు ఒక కేసుకు లంచాలు తీసుకున్నారు అని ప్రూవ్ అవుతుందని చెబుతాంది. అంగళ్ళలో లెక్క తీసుకుందని చెప్పలేదు నీకు. అందు కాబట్టి ఏది మాట్లాడినా కూడా ఆలోచన చేసి, నాకన్నా చాలా అనుభవస్తునివి, పెద్ద పదవులు అనుభవించినవి, నేను చాలా చిన్న కార్యకర్తను, నేను నేను ఏదైనా కానీ ఉంటే కన్నా ప్రభుత్వం తరఫున మా పార్టీ అనుమతిస్తే నేను నీతో కూర్చొని మాట్లాడదానికి కానీ డిబేట్కు నేను రెడీ. మా పార్టీ అనుమతిస్తే, మా నాయకులు అనుమతిస్తే, మా ఇన్ఛార్జి కానీ మా జిల్లా ప్రెసిడెంట్ కానీ మా నాయకులు ఎవరైనా అనుమతిస్తే నేను మాట్లాడతాను నీతో. డిస్కషన్ ఏదైనా లిక్కర్ మీద మాట్లాడమంటావా, ఇరిగేషన్ మీద మాట్లాడమంటావా, ఇప్పుడు డెవలప్మెంట్ మీద మాట్లాడతావా? రా పులివెందులకు రా, తిరుగుదాం ఇద్దరము. చిన్నదంగా అప్పుడు పులివెందుల పులివెందుల మున్సిపాలిటీ పరిధిలోని రూరల్ పార్టీ తిరుగుతాము. మీ నాయకుడు ఏం డెవలప్ చేసినాడు ముఖ్యమంత్రిగా ఉండి, మీ ఎంపీ ఏం డెవలప్ చేసాడు చూస్తాము. రాజశేఖర విగ్రహాలకంతా పారబోసి డబ్బులన్నీ ఒకటి తీసి అది పెట్టి ఇది పెట్టి డబ్బులంతా దుబారు చేసి, గరండల బంక్ అంతా డబ్బులను దుబారు పోసి ఈరోజు మేము పల్లెల్లో జీవించాలంటే ఇబ్బంది అవుతుంది. అవి గురించి మాట్లాడుకోకుండా ఎంతసేపు ఉన్నా కూడా వీళ్ళని కించపరచాలా, మళ్ళీ మేము గద్దెక్కాలా, మళ్ళీ మేము తినాలా, ఇదే తప్ప ఏం లేదు. మీకు ప్రజలు కాబట్టదు, రాష్ట్రం కాబట్టదు, అభివృద్ధి కాబట్టదు, మీరు అభివృద్ధి కావాలా, అంతే తప్ప మీ పార్టీలో ఉన్న వాళ్లకు ముందు చూపులేదు ఏం లేదు. కావున దయచేసి ఏదైనా మాట్లాడేటప్పుడు విమర్శను విమర్శగానే స్వీకరించడానికి నువ్వు కానీ నేను కానీ రెడీ ఉండాలా. వ్యక్తిగత విషయాలు వద్దు. లోకేష్ బాబును నువ్వు అంటాను ఎప్పుడో మాట్లాడిన మాటలని చెప్పి, నేను ఆ రోజే నువ్వు వీడియో నువ్వు వీడియో రిలీజ్ చేసి నేను మాట్లాడాలనుకున్నా, కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల మాట్లాడలేకపోయినా. ఎందుకంటే మనిషిని కించపడతాం వ్యక్తిత్వ పనిలే. నువ్వు అంటావు అంత అనుభవస్తునివి, మగాడైతని, మగాడనే పదానికి ధైర్యవంతుడనే పదానికి అర్థం లేదా? మగాడనేది ఎందుకు సంసారానికి సరిపోతా? మగాడనేది సంసారానికి సంబంధించిన విషయం.
మగాడు అనేది సంసారానికి సంబంధించిన విషయం. నువ్వు మగాడైతే రేపు మా మా పార్టీ వచ్చే నువ్వు విజయవాడలో ఉండు ఆడు అంటున్నావు. నువ్వు ధైర్యవంతులమైతే ఎందుకు మాట్లాడలేకపోయినావు? నీ విజ్ఞత ఎక్కడ పోయింది? పదాలు మాట్లాడేటప్పుడు ఏ పదము ఎక్కడ వాడాలా, ఏ పదము దాన్ని ఉపయోగించుకోవాలా అని జ్ఞానం లేకుండా మాట్లాడితే ఎవడేం చేస్తాడు? అందుకు కాబట్టి నువ్వు నువ్వు పెద్దోనైనా కూడా నేను చిన్నోనైనా కూడా రావాల్సి వస్తుంది, వీడియో చేయాల్సి వస్తుంది. కావున దయచేసి ఇప్పటి నుండి రాష్ట్ర అభివృద్ధి కొరకు మీరు కానీ సహకరించి చేయండి. కానీ పార్టీ రూలింగ్ రెండు వేల ఇరవై తొమ్మిది ఆ రోజు ప్రజలు మీతోనే మేము పరిపాలన చేస్తే మాకు ఆ రోజు మ్యాండేట్ వేరుగా ఇస్తారేమో. అంతేగాని సూపర్ సిక్స్ పథకాలు అంత తొక్కులాట ఎందుకు? జగన్ రెడ్డి సీఎంగా ఉండేప్పుడు మీ నాయకుడు రెండు వేల రూపాయలు పెన్షన్ ఉంటే మూడు వేలు చేసేదానికి ఐదేళ్ళు పట్టింది. నా మేము మూడు వేల రూపాయల పెన్షన్ ఒక్క ఒక్క రోజులో చేసినాం, ఒక్క నెలలో చేసినాం. అర్థం చేసుకో. మీ స్కీమ్ గురించి మాట్లాడమంటావా? రెడీ. మా మా పార్టీ నాకు అనుమతిస్తే నేను ఎక్కడి నీకు డిబేట్ రెడీ. దయచేసి అందరము పులివెందుల ప్రాంతానికి సంబంధించి అందరం పులివెందుల ప్రాంతంలో ఏమి పెండకుండా ఏమేం కావాలా దాని గురించి మాట్లాడి ముందుకు పోదాము. దయచేసి ఇట్లాంటి మాటలు ఎవరు మాట్లాడినా కూడా మీరే చెప్పారు, నేను అర్థం చేసుకుంటా, నేను దానికి ఏదైనా వివరించాలని చెప్పి సంతోషమైన మాట. ఎందుకంటే లాస్ట్లో మాట్లాడినారు మీరు. దయచేసి నీ విశాల హృదయానికి ధన్యవాదాలు.